శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు నాన్నగారి అమృత వాక్కులు అనే పుస్తకం నుండి చూద్దాము. ఫస్ట్ మనకి ఏం చెప్తారు? అహంకారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి ఆత్మ సాక్షాత్కారం కలిగే ప్రసక్తి ఉండదన్నమాట. అహం అనేది శరీరాన్ని పట్టుకుని ఉంటుంది కదా. ఎప్పటి వరకు మనం శరీరాన్ని పట్టుకొని లౌకికమైన పట్టుకొని బాహ్యపరంగా ఉంటామో అప్పటి వరకు అంతర్ముఖం అవడం అనేది ఎలా సాధ్యం కాదు అంటే, ఎప్పుడైనా కాస్త ఎత్తుగా ఉన్న ప్రదేశంలో నీటి పోసామనుకో, దాని మీద అలా నుంచుంటుందా? అది కిందకి జారిపోతూ ఉంటుంది కదా. ఎప్పుడు పల్లం వైపు పరిగెడుతుంది నీరు. ఎంత సహజంగా నీరు అలాగా పల్లం వైపు ఉంటుందో, మెరకను నిలవలేదో, అలాగా ఎప్పటి వరకు మనకి అహం అనేది, ఈ శరీరం నేను అనేది, లేకపోతే ఏదో నేను నాది అనే అహంకార భావం ఉంటుందో అప్పటి వరకు మనకి ఏమన్నా ఆత్మ గురించి సరి అయిన జ్ఞానం దొరకడం కానీ, లేకపోతే దాన్ని మనం ఆత్మసాక్షాత్కారాన్ని పొందడం కానీ జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరగదంట. అందుకని ఎక్కడైతే వినయం ఉంటుందో అక్కడ మాత్రమే జ్ఞానం అనేది నిలుస్తుందని చెప్తున్నారు. అంటే స్వభావాన్ని బట్టి కూడా మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట, మనిషికి ఎంతవరకు జ్ఞానం ఉంది, ఎంత అజ్ఞానంలో ఉన్నాడని. ఎంత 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 తెలుసుకొని ఎంత ఎంత అంతర్ముఖం అవుతాడో, అతనికి ఎంత జ్ఞానం ఎక్కువ వస్తూ ఉంటుందో అంత వినయం వాళ్ళలో పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఏమాత్రము ఇంకా అహంకరించడానికి ఏముంది, అంతా పరమాత్మే కదా, ఇంకా నాకు అనేది మిగిలింది ఏముంది అనేది అర్థమయ్యాక, ఇది నాది కాదు అని తెలిసాక ఇంకా నాది అని అహంకరించడానికి ఎలా అయితే ఏమీ ఉండదో, అలాగే ఎప్పుడైతే పూర్ణతః జ్ఞానం వస్తుందో వాళ్ళకి ఇంకా అజ్ఞానంతో సంబంధించిన ఎటువంటి బాహ్యపరమైన ఏ విషయాన్ని గురించి అహంకారం అనేది ఉండదన్నమాట. అలాగా ఎప్పుడైతే జ్ఞానం ఉంటుందో ఆ జ్ఞానము ఉన్న వ్యక్తికి వినయమే ఉంటుంది తప్పితే గర్వం ఉండదు. ఒకవేళ గర్వం ఉంటే కనుక ఖచ్చితంగా అతనికి జ్ఞానము లేదు అని మనకి అర్థమవుతుందంట.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.